సో బేసిక్గా భారతదేశం అంటేనే సంస్కృతి సంప్రదాయాలకు పెట్టింది పేరు. అండ్ మనం ఫాలో అయ్యే ప్రతి ఆచారాల వెనుక ఖచ్చితంగా ఒక స్టోరీ అయితే ఉంది. అలాగే మన బోనాల పండుగ వెనుక కూడా చాలా కథలే ఉన్నాయి. అండ్ బేసిక్గా మన ప్రజలందరూ నమ్ముతుంది ఏంటి అంటే కాకతీయ సామ్రాజ్యం నుంచే ఇలాంటి బోనాల పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నామని. కానీ దానికి పర్టికులర్ ఎవిడెన్స్ అయితే ఏదీ లేదు. ఎయిటీన్ ఫోర్టీన్ నుంచి ఇది జరుపుకుంటున్నామని ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. సో బేసిక్గా ఎయిటీన్ థర్టీన్ నుంచి ఎయిటీన్ ఫోర్టీన్ వరకు కూడా బోనాల పండుగ అయితే జరుపుకోవడం అనేది జరిగింది. అక్కడ ఏమైంది అంటే అప్పుడు సిచ్యుయేషన్ వచ్చేసి ప్లేగు వ్యాధి అనేది మన హైదరాబాద్లో వచ్చింది. అప్పుడు ఉజ్జయినిలో పనిచేస్తున్న మన హైదరాబాద్ సెగ్మెంట్ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహంకాళి అమ్మవారికి మొక్కుకున్నారు. ఏమని? ఈ వ్యాధి కనుక తగ్గినట్లయితే మేము బోనాలు సమర్పించుకుంటామని చెప్పేసి. అండ్ అలా అనుకోగానే మన అమ్మవారైతే కోరిక నెరవేర్చేసింది, వ్యాధి అనేది తగ్గింది. అప్పుడు ఇమీడియట్గా ఉజ్జయినిలో పనిచేస్తున్న హైదరాబాద్ రెజిమెంట్ సైనికులు వాళ్ళ ఓన్ హౌసెస్కి వచ్చి మొదటిగా గోల్కొండ ఫోర్ట్ దగ్గర శ్రీ జగదాంబిక అమ్మవారికి మొదటి బోనం సమర్పిస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొదటి బోనం, దీన్నే బంగారు బోనం అని కూడా అంటారు, గోల్కొండ ఫోర్ట్ దగ్గర సమర్పిస్తారు. ఇది ఓల్డెస్ట్ మహంకాళి టెంపుల్. అప్పటి నుంచి ఈ పండుగని ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం అనేది స్టార్ట్ చేశారు. కానీ దీనికి అప్పటి నుంచే ఈ పండుగనైతే ప్రతి ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. కానీ దీనికి సీతారామని అప్పటి నుంచి ఈ పండుగని ప్రతి సంవత్సరం జరుపుకోవడం అనేది స్టార్ట్ చేశారు. కానీ దీనికి స్థిరమైన ప్రదేశం అయితే మనకు లేదు. ఆ స్థిరమైన ప్రదేశం కోసం సైనికులు అందరూ సికింద్రాబాద్ లో ఉజ్జయిన్ మహంకాళి ఆలయాన్ని కట్టించారు. ఉజ్జయిన్లో మహంకాళి అమ్మవారికి మొక్కుకున్నారు కాబట్టి దానికి సింబాలిక్ గా సికింద్రాబాద్ లో కట్టించిన ఆలయానికి ఉజ్జయిని మహంకాళి ఆలయం అని పేరు పెట్టారు. ఇది తర్వాత గొప్ప బోనాల కేంద్రంగా ప్రసిద్ధి పొందింది. ఈ బోనాల పండుగ గోల్కొండ ఫోర్ట్ సికింద్రాబాద్ లోనే కాకుండా లాల్ దర్వాజా ఓల్డ్ సిటీలో కూడా ఈ బోనాల పండుగ బాగా చేస్తారు. దశాబ్దాల క్రితం వర్షాకాలంలో అంటే ఆషాఢ మాసంలో మూసీ నది బాగా పొంగి ఓల్డ్ సిటీ ప్రాంతం మునిగిపోయేలాగా వచ్చిందనమాట. అప్పుడు లాల్ దర్వాజా, షాలీబండ్, అఫ్జల్ గంజ్ వంటి ప్రాంతాలు మునిగిపోయాయి. జనాలు ఆ సమయంలో తమని రక్షించమని సింహవాహిని మహంకాళి అమ్మవారికి మొక్కుకుంటారు. అప్పుడు అమ్మవారు ఆశీర్వాదంతో మూసీ నది ప్రవాహం తగ్గి ప్రజలందరూ కూడా నమ్ముకున్న విధంగా అంత సిచ్యుయేషన్ అనేది కంట్రోల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది కూడా బోనాల పండుగ ఘనంగా జరుపుకోవడం మొదలు పెట్టారు. ఈ బోనాల పండుగ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో వివిధ ప్రాంతాల్లో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఈ బోనాల పండుగలో పాల్గొంటారు. బోనం అంటే అమ్మవారికి సమర్పించడం కోసం తయారు చేసే ప్రత్యేక అన్నప్రసాదం. ప్రత్యేకంగా ఈ బోనం తయారు చేసేటప్పుడు బియ్యం, బెల్లం, పసుపు, నీళ్లు వాడతారు. కొన్నిసార్లు పులిహోర, చలిమిడి కూడా పెడతారు. ఈ బోనాన్ని మట్టి లేది రాగ ఈ బోనాన్ని మట్టి లేదా రాగి పాత్రలో పెడతారు. ఆ బోనాన్ని పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరిస్తారు. ఆ బోనంపై ఒక దీపం పెట్టి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారు. ఈ బోనాల్ని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు పోతరాజు ఊరేగింపు అనేది జరుగుతుంది. పోతరాజుని అమ్మవారి సోదరుడిగా భావిస్తారు. పోతరాజు పసుపు, ఎరుపు రంగులు రాసుకొని ఊరేగింపులో పాల్గొంటాడు. పోతరాజు అనేది కేవలం ఒక నృత్యకారుడి పాత్ర కాదు. బోనం మోసే మహిళలు అమ్మవారి రూపంలో కనిపిస్తే పోతరాజు వాళ్ళకి రక్షణగా ఉండే శ- శక్తి రూపం అని కూడా భావిస్తారు. అమ్మవారి ఆకారంలో అలంకరించబడిన రాగి కలశాన్ని పండుగ మొదటి రోజు నుంచి చివరి రోజు నిమజ్జనం వరకు డప్పుల మేళ వాయిద్యాలతో ఊరేగిస్తారు. ఆ ఊరేగింపు తర్వాత బోనం అమ్మవారికి సమర్పిస్తారు. ఈ బోనాల పండుగ సమయంలో మనం రంగమాట ప్రత్యేకంగా చూడొచ్చు. అమ్మవారు ఒక సాధారణ మహిళ బాడీలోకి వచ్చి ఊరికి ఏం జరగబోతుందో ముందుగానే చెప్తుంది. ప్రజలు ఈ కార్యక్రమం నుంచి జరగబోయే ముందుగా తెలుసుకోబోయే థింగ్స్ అన్నిటిని కూడా తెలుసుకొని తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. అసలు ఈ బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటాం? ఈ బోనాల పండుగ ప్రతి ఇయర్ కూడా ఆషాఢ మాసంలో అంటే వర్షాకాలం ముందు జరుపుకుంటాం. వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నుంచి, ప్రకృతి వైపరీత్య అసలు ఈ బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటాం? ఈ బోనాల పండుగ ప్రతి ఇయర్ కూడా ఆషాఢ మాసంలో వర్షాకాలం ముందు జరుపుకుంటాం. వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నుంచి, ప్రకృతి విపత్తుల నుంచి లేదా ఉత్సవాలు మనలో మనోధైర్యాన్ని పెంచుతాయి. అంటే బేసిక్గా ఈ బోనాల పండుగ అప్పుడు ఏమవుతుందంటే జనాలందరూ కూడా గ్యాదర్ అవుతారు. ఇలా గ్యాదర్ అయినప్పుడు వాళ్ళలో ఒక యూనిటీ, ఐక్యమత్య భావం అనేది కలుగుతుంది. సో దీనివల్ల మనోధైర్యం అనేది ప్రజల్లో పెరుగుతుంది. పండుగ అనేది కేవలం ఉత్సవం కాదు, అది మన మూలాల్ని గుర్తు చేస్తుంది, మనల్ని ఒక్కటిగా నడిపించే శక్తి. సో ఉత్సవం వెనక ఉండే రీజన్స్ అయితే అన్ని తెలుసుకున్నాం కదా. బోనాల పండుగ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం, దీని యొక్క మూల కారణాలు ఏంటి, అసలు దీని వెనుక ఉన్న కథ ఏంటి అనేది అయితే ఈరోజు అందరము తెలుసుకున్నాం. సో ఈ రోజు మనం కవర్ చేసిన థింగ్స్ ఏంటి అంటే, పొద్దున్నే గవర్నమెంట్ యొక్క తొలి బోనం, తొలి బంగారు బోనం ఏదైతే ఉందో శ్రీ అక్కన్న మాదన్న మహంకాళి టెంపుల్లో తొలి బంగారు బోనం అనేది జోగిని నిషా గారు అయితే ఎత్తడం జరిగింది. ఆ బోనాన్ని గోల్కొండలో ఉన్న అమ్మవారికి సమర్పించడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బోనాల పండుగని మన తెలంగాణ ఎంతో గర్వంగా, ఘనంగా, అంగరంగ వైభవంగా సెలబ్రేట్ అయితే చేసుకుంటుంది. యూటీవీ ప్రేక్షకులందరికీ కూడా యూటీవీ ప్రేక్షకులందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు.